హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీకైతే ఈరోజు నేను హెయిర్ కోసం నాకు తెలిసిన ఈ టిప్ అయితే మీతో షేర్ చేసుకుందామని వీడియో అయితే అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదేంటంటే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అసలు చిన్న పెద్ద తేడా లేకుండా, అంటే ఫుడ్ హ్యాబిట్స్ వల్ల అయినా అవ్వచ్చు, లేదంటే వేడో, లేదంటే టెన్షన్స్ ఏమైనా కావచ్చు, తలన్నది జుట్టు అన్నది తెల్ల వెంట్రుకలు వస్తున్నాయి కదండి. అలాగే హెయిర్ కేర్ మనం తీసుకోక దానివల్ల పొల్యూషన్ ఇవన్నీ కూడా కారణం కావచ్చు. కాబట్టి వీక్లీ వన్స్ కాకపోయినా మంత్లీ ట్వైస్ అయినా, at least monthly one time అయినా మనం ఇది హెయిర్ పెట్టుకుని ఆ తర్వాత హెడ్ బాత్ చేస్తే రిజల్ట్ అయితే బాగుంటుందండి. మనం ఫస్ట్గా మందారం ఆకులు, ఈ రేక మందారం అయితే బాగా బెనిఫిట్స్ బాగుంటాయండి. లేదు అంటే ఈ మందారం కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు, నెక్స్ట్ కొన్ని మెంతులు కూడానండి. మెంతులు కొన్ని అంటే అర స్పూన్ అయినా స్పూన్ అయినా మీకు మీ హెయిర్ని బట్టి. నెక్స్ట్ వచ్చేసి గోరింటాకు అండి. గోరింటాకు మీ హెయిర్కి ఎంత పడుతుందో అంత పేస్ట్ అయితే తీసుకోవాలండి. నెక్స్ట్ దీనికి మనం అంటే నేను ఇప్పుడే కట్ చేశాను కలబంద, మా మొక్కదేనండి ఇది. ఇటు ఇటు ఇది తీసేసి ముళ్ళల్లా ఉంటాయి కదండి, అవి తీసేసి పైది కింద తీసి లోపల జెల్ మాత్రం మనం యూజ్ చేయాలండి. అలానే దీన్ని పేస్ట్ చేయడానికి మనం నీళ్ళు కానీ ఏమీ యూజ్ చేయకుండా నేనైతే అన్నం వండిన వచ్చాక గింజ ఉంటుంది కదండి, అదైతే యూజ్ చేస్తాను. అది నేను ఇప్పుడు ఇదన్నీ కలిపి మనం పేస్ట్ చేసుకొని ఆ తర్వాత తలకైతే అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ మీకు టైం ఉంటే, లేదు అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయినా మీరు పెట్టుకుని ఆ తర్వాత మీ వీలుని బట్టి కుంకుళ్ళు అయితే మంచిది, లేదు అంటే మీరు వాడే షాంపూనే తీసుకొని వాడండి. లేదు అంటే ఇది పెట్టుకునే ముందు బిఫోరు మనం హెడ్ బాత్ చేసేసుకుని ఇది పెట్టుకుని ఆ తర్వాత నెక్స్ట్ డే షాంపూ పెట్టుకుంటే ఇంకా రిజల్ట్ బాగుంటుంది. దీనివల్ల హెయిర్ కండిషనర్ బాగుంటుంది. Next smooth silky black shine అన్నీ ఉంటాయి. ప్లీజ్ అండి, ఓకేనా? ఇప్పుడైతే వీటన్నింటినీ నేనైతే పేస్ట్ చేసేస్తానండి. ఫైన్ పేస్ట్ అయితే ఇలా వచ్చిందండి. దీన్ని చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ వాడచ్చు, నో సైడ్ ఎఫెక్ట్స్. అలానే మనం ఇది యూస్ చేసే ముందు నీట్గా ఉండాలండి హెయిర్ అన్నది, చిక్కులు లేకుండా. దాన్ని హెయిర్కి అప్లై చేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని మనం కడిగేసుకోవచ్చండి.
పెద్దగా మనకి జుట్టు పెరిగిపోవాలి అని అదేమీ కాదండి. ఉన్న జుట్టునే జాగ్రత్తగా ఉంచుకున్నా సరిపోతుంది కదా. అలానే హెల్త్ హెల్దీ ఫుడ్ అన్నది మనం తీసుకోవాలండి, వెజిటేబుల్స్ అన్నీ. ఓకేనా ఫ్రెండ్స్? ప్లీజ్ అండి, మీకు నచ్చితే ఈ వీడియో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు ఇంకేమైనా టిప్స్ కావాలితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you అండి.